ఫైనల్లీ మదర్స్ అందరికి ఏం చెప్తారు సుస్మిత?
అందరు అమ్మలు ఎలా ఉంటారో నాకు తెలీదు. నాకు ఇద్దరు అమ్మలే తెలుసు. ఒకటి మా అత్తయ్య, ఒకటి మా అమ్మ.
మీ బాపమ్మ?
మా బాపమ్మ, మా పెద్దమ్మ. కానీ ఈ రోజుల్లో ఏమైపోతుందంటే డాటర్స్ కానీ సన్స్ కానీ వాళ్ళేంటో వాళ్ళు చాలా గొప్పగా చదువుకున్నాము, మాకే ఎక్కువగా తెలుసు, వీళ్ళకి చాలా తక్కువగా తెలుసు అని చెప్పి చులకన భావంతో చూస్తున్నారు తల్లిదండ్రులని. అదేదైతే ఉందో చాలా తప్పు అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఎందుకంటే for this generation especially, like I'm having a teen daughter, నేను టీన్ డాటర్ ఉంది కాబట్టి నేను చెప్తున్నాను. సో తల్లిదండ్రులను ఎప్పుడూ నెగ్లెక్ట్ చేస్తే అది మీ లైఫ్కి ఎప్పుడూ మంచిది కాదు. సో మదర్స్ దగ్గర ఉన్న పిల్లలు ఆర్ ఎల్స్ గ్రాండ్ మదర్స్ దగ్గర ఉన్న పిల్లలు చాలా డిఫరెంట్గా పెరుగుతారు, చాలా బ్యూటిఫుల్గా ఒక తరం వస్తుంది. ఒక తరం అంటే ఆ తరం తరం బాగుంది అని అంటే ఎంత మంచి కుటుంబం బాగుంటుంది, తరం బాగుంటుంది అని అంటే సొసైటీ ఎంత బాగుంటుందో మీరే ఆలోచించుకోండి. సో ఖచ్చితంగా తల్లిదండ్రులు అనే వాళ్ళ దగ్గరే మీరు పెరగాలి. నేను 18 ఇయర్స్ అయిపోతే వెళ్ళిపోతాను, ఆర్ ఎల్స్ లైక్ నేను టీన్స్కి వస్తే మీకు ఫోన్లు చూపించను, ఫోన్ లాక్స్ పెడతాను, ఇవి కుదరవండి. ఇవి లేకుండా హ్యాపీగా మదర్తో కానీ ఫాదర్తో కానీ మీ లోపల ఏమనుకుంటున్నారు, ఏది ఉందో అది పంచుకుంటే తప్పితే మీకు భారం అనేది దిగదు. అది మీరు స్నేహితులతో పంచుకుంటే అది మంచి అవ్వచ్చు, చెడు అవ్వచ్చు. కానీ అదే తల్లిదండ్రులతో పంచుకుంటే ఖచ్చితంగా మీకు మంచి చెప్పి మంచిగా చూస్తారు. సో ఆ మంచితోనే మీరు చాలా ఎత్తుకు ఎదుగుతారు. సో ఖచ్చితంగా ఏదున్నా తల్లిదండ్రులని దైవ సమానులుగా చూడండి, ఏదున్నా వాళ్ళకి చెప్పుకోండి, ఏదున్నా వాళ్ళని ఏ రోజు నెగ్లెక్ట్ చేయకండి. సో మాతృ దినోత్సవం అని చెప్పి ఈ ఒక్కరోజే అమ్మని బాగా చూసుకుంటే సరిపోదండి. ప్రతిరోజు అమ్మని తలుచుకుంటూ ప్రతిరోజు తల్లిదండ్రులని దైవ సమానులుగా చూసిన వాళ్ళు చాలా ఎత్తుకు ఎదిగారు. అలాగే మీరు ఎదగాలంటే ఎవ్రీ డే తల్లిదండ్రులను దైవ సమానులుగా చూసుకుంటూ మీలో ఏ ఉన్నా ప్రాబ్లమ్స్ వాళ్ళకి చెప్పుకొని దయచేసి ఎలాంటి డ్రగ్స్కి కానీ వీటికి కానీ లోబడకుండా మీరు ప్రశాంతంగా చదువుకొని ఒక ఎత్తుకెదిగి వాళ్ళని ప్రౌడ్ మూమెంట్ తీసుకురావాలని చెప్పి నేను కోరుకుంటాను.